You all know me, I am Sudhir Reddy, President, Telangana Industries Federation. Actually, this issue was bothering us since long. Lot of times, many times we discussed this issue with various our printing friends earlier also, and we made certain representations to ERC and other people, even to the government at that time. But unfortunately, nothing could be done at that time. But ultimately, once this issue is taken to the tribunal by our honorable member, Prabhakar Garu, and at the same time, fortunately, I was the member, I am the member of advisory board of Electricity Regulatory Commission of Telangana at that time. ఇది తెలంగాణ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే మనకు ఉన్నదో ఇక్కడ తెలంగాణలో, అందులో ఈ ఇష్యూను మనం గతంలో కూడా many times we have taken up, but unfortunately nothing could be done at that time. But ఈసారి కూడా దాన్ని గట్టిగా మనం మళ్ళీ టేకప్ చేయడానికి అవకాశం ఉండే. ఎందుకంటే రెగ్యులేటరీ కమిషన్ లో అడ్వైజరీ బోర్డులో నేను ఉండటం ఒకటి, అడ్వైజరీ బోర్డు తో పాటు రెగ్యులేటరీ కమిషన్ లో ఉన్న సభ్యులు కూడా నా కొలీగ్స్ ఉండటం వల్ల, ఎందుకంటే చదువుకునేటప్పుడు నాతో పాటు ఇంజనీరింగ్ చేసినటువంటి వ్యక్తులు కావటం వల్ల నా వాయిస్ ను కొంచెం ఫోర్స్ఫుల్ గా వినిపించగలిగిన. And it is supported by the judgment award given by the Prabhakar garu కోర్టులో ఏదైతే తీసుకుపోయినారో దానివల్ల అవన్నీ కూడా కలిసి వచ్చినాయి మనకు. ఇమీడియట్ గా ఇష్యూ గత 14-15 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూ ఈ రోజు మనం సాకారం చేసుకోగలిగినాం. అండ్ దానికి మీ అందరికీ తెలుసు, మన collective effort of the association is so important. Collective effort అనేది చాలా ఇంపార్టెంట్. దాని వల్లనే మనం ఇది ఈ రోజున సాధించగలిగినాం. అసోసియేషన్ అనుకుంటే సాధ్యమయ్యే అవకాశం చాలా ఉన్నాయి, చాలా పనులు అసోసియేషన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను ప్రింటర్స్ అసలు టోపా వాళ్ళను చూసి మనం అభినందించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న ఏ అసోసియేషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ను ఈ రకంగా ఉపయోగించుకున్న అసోసియేషన్ ఏకైక అసోసియేషన్ ఓన్లీ టోపా మాత్రమే. We have been trying as a state level association, Telangana Industries Federation చాలా ప్రయత్నాలు చేసినాం, ఏదో బయటకి ఎగ్జిబిషన్స్ కు కాన్ఫరెన్సెస్ కు మా మెంబర్స్ తీసుకెళ్లాలని, కానీ but we could not achieve that because of the lethargic lamba procedure. Government లో ఈ స్కీమ్ ను అడాప్ట్ చేసుకోవాలంటే, స్కీమ్ లో మనం ముందుకు పోవాలంటే paper work, cumbersome paper work ఉంటుంది, మీ అందరికి తెలుసు. But somehow they manage everything. And ఇప్పటికి ఎన్నోసార్లు మీరు
Almost more than 2.5 crores we got there from.
12.5 crores they got from the central government as assistance grant for taking the members, upgrading the members and conference లో పోవటం, ఎగ్జిబిషన్స్ లో పార్టిసిపేట్ చేయటం అయితేమి, సెమినార్స్ కండక్ట్ చేయటం, రకరకాల ప్రోగ్రామ్స్ చేసుకునే అవకాశం వారికి కలిగింది. మరి ఇవన్నీ మనకు ఏం తెలిపిస్తున్నాయంటే, ఒక అసోసియేషన్ సిన్సియర్ గా ఇంట్రెస్ట్ తో పనిచేసినప్పుడు తప్పకుండా అందరి దగ్గర నుంచి మద్దతు దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. Either it is government or the co industrialist, co associations. అందులో నేను ఒకరిని కో అసోసియేషన్ గా, స్టేట్ లెవెల్ అసోసియేషన్ గా నేను కూడా వారికి అనేక సార్లు ఈ విషయాల్లో వారికి సపోర్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ దృష్టి కూడా ఇష్యూస్ తీసుకుపోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ ఎఫర్ట్ ఏదైతుందో చాలా మంది ముఖ్యంగా స్మాల్ స్కేల్ ప్రింటర్స్ కి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నాకు తెలుసు టారిఫ్, ఇండస్ట్రీ టారిఫ్ కు కమర్షియల్ టారిఫ్ కు there is lot of difference, around 40% difference ఉంది. మరి మనం లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ మిస్ అవుతున్నాం. We are competing with other states also in printing industry. మన నైబరింగ్ స్టేట్ లో ఉన్న వాళ్ళతో కూడా కంపీట్ చేయాల్సి వస్తుంది మనం. మరి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ మన ఇద్దరి మధ్యలో లేనప్పుడు your cost of inputs is more, your power tariff is more, and they want us to compete with the Karnataka state or Tamil Nadu state. It is just impossible. కాబట్టి ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ గా మేము ఆ రోజు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ లో మీకు చెప్పడం జరిగింది. ఇండస్ట్రీ టారిఫ్ అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఇండస్ట్రీస్ ఒకే రకంగా ఉండాలి, కానీ స్టేట్ వైడ్ మారుకుంటూ పోతాం కరెక్ట్ కాదు అనే పాయింట్ మేము అక్కడ చెప్పడం కూడా జరిగింది. నిజంగా కూడా మన ఇండస్ట్రీస్ వేరే రాష్ట్రాలతో కంపీట్ చేయాలన్నప్పుడు అది కష్టమైన పని. ఇప్పుడు అది మనకు సాధ్యమయ్యే అవకాశం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా ఈ ప్రింటింగ్ అసోసియేషన్ వాళ్ళు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవాలి. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి మన ముందు, ఇండస్ట్రీ ముందు. అవన్నీ కూడా మనందరం ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ పెట్టినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అట్లాగే మరి ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రంలో ప్రింటింగ్ అసోసియేషన్ టోపా వాళ్ళు ఒక క్లస్టర్ కూడా తీసుకురావడానికి, కామన్ ఫెసిలిటీ సెంటర్ కూడా తీసుకురావడానికి వారు ప్రయత్నం చేశారు. Already Telangana industries federation develop చేస్తున్నటువంటి TIF, Telangana state industrial infrastructure corporation TGIIC ఇద్దరి కోఆర్డినేషన్ తో చేస్తున్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ దండుమల్కాపూర్ లో దాదాపుగా 552 ఎకరాల్లో ఆల్రెడీ ఒక ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయడం జరిగింది. అందులో అనేక మంది ప్రింటర్స్ కూడా అక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ నడుపుతున్నారు ఇప్పుడు. మరి దాంట్లో టోపా కూడా ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ కోసం ఒక 1 ఎకర్ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. They have plans to set up a common facility center, which is a unique effort in the state. తప్పకుండా అది కూడా సక్సెస్ఫుల్ గా ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం ఉన్నట్టయితే.